తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
నిన్న మా ఫ్రెండ్స్ మధ్య డిస్కషన్ జరిగితే ఇట్లా మీరు గురుగారితో వాళ్ళతో మాట్లాడతారు కదా, ఒక విషయం కనుక్కోండి, కొన్ని కొన్ని విగ్రహాలు కొన్ని ఫోటోలు ఇళ్లల్లో పెట్టుకోవద్దంటారు, అవి ఏంటో చెప్తే మేము కూడా అవి పాటిస్తాము అని చెప్పారు. ఎందుకంటే కొంతమంది కొన్ని విగ్రహాలు అలా పెట్టుకోవడం వల్ల గొడవలు అయ్యాయని, భార్యాభర్తల మధ్యనే గొడవలు అయ్యాయని, ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ అవుతుందని చెప్పానండి. అందులో కొన్ని దేవుడి విగ్రహాలు ఉన్నాయి, కొన్ని నార్మల్గా ఉండేటువంటి విగ్రహాలు కూడా ఉన్నాయి. అసలు ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసినటువంటి విగ్రహాలు కానీ బొమ్మలు కానీ ఫోటోలు కానీ అంటూ ఉంటాయా అసలు అలా?
ఇక్కడ ఒకటమ్మా, సంస్కృతి మారుతూ వచ్చింది. ఒకప్పుడు ఉండేటువంటి దేవత ఆరాధన కావచ్చు, దేవతా విగ్రహాల స్వరూపాలు కావచ్చు, ఇంట్లో ఉండేటువంటి మానసికమైనటువంటి స్థితిని ప్రశాంతంగా మార్చేటువంటి చిత్రపటాలు మాత్రమే పూర్వకాలంలో ఉండేవి. ఇప్పుడు భయంకరమైనటువంటివి కూడా ఇంట్లో పెట్టుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు ఇంట్లో మన బెడ్రూమ్లో ఒక కలర్ ఏదైతే ఉంటుందో అది మన మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది తప్పనిసరిగా.
అంటారు. అవునండి.
ఇంట్లో ఉండే ప్రతి కలర్ అమ్మ, అది హాల్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ కావచ్చు, ప్రతి ఒక్కడు కూడా మన మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది.
ఏదైనా కానీ.
అలాగే మనం నిత్యం లేచినప్పటి నుంచి చూసేటువంటి చిత్రపటాలు కావచ్చు, బొమ్మలు కావచ్చు, విచిత్రమైనటువంటి వస్తు సేకరణ అభిలాష చాలామందికి ఉంటుంది.
అవునండి.
అంటే ఎవరి దగ్గర లేనివి నా దగ్గర ఉండాలి ఉంటుంది.
మన దగ్గర ఉండాలి, నా కలెక్షన్ ఉంటుంది చాలా మంది దగ్గర.
ఇది ఎక్కడ తెచ్చావు, ఇది ఎక్కడ చూసావు, ఆటోమేటిక్ అట్లా అడుగుతున్నప్పుడు వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు, ఏ ఎవరి దగ్గర లేనిది నా దగ్గర ఉంది కదా అని. ఇట్లా విచిత్రమైనటువంటి వస్తువు సేకరణ అనేటువంటిది పూర్వకాలంలో ఉండేది అభిలాష. దేంట్లో ఉండేది అంటే వజ్రాలలో ఎక్కువగా చూపించేవాళ్ళు పూర్వకాలంలో.
ఓ
రత్నాలు, మణులు, వజ్ర వైఢూర్యాలు, ఇట్లాంటి వాటిల్లో ఎవరి దగ్గర లేనటువంటి, ఇప్పుడు కోహినూరు మణి అనేటువంటి వజ్రం గురించి మనం మాట్లాడుకుంటున్నాం, అవునా?
అవును.
అంటే ఎవరి దగ్గర లేనిది మన భారతదేశంలో ఉండేది అనేటువంటిది ఒక ప్రత్యేకత. పూర్వకాలంలో రాజుల దగ్గర నుంచి సర్వసాధారణమైనటువంటి వ్యక్తుల వరకు కూడాను ఎక్కువగా మణుల మీద, మాణిక్యాల మీద, ఎక్కువగా ఈ వజ్ర వైఢూర్యాది నవరత్నాల మీద ఎక్కువగా చూపించేవాళ్ళు.
సేకరణ ఉండేదండి.
ఇప్పుడు రాను రాను అదేమైంది అంటే ఇంట్లో పోలీస్ బొమ్మలు పెట్టుకోవటం కొంతమంది, అవునా?
అవును.
అసలు రక్షక భటుడు కల్లోకి వస్తేనే మనకి ఏదో కీడు జరుగుతుందని తెలిసినప్పుడు దాన్ని పెట్టుకోకూడదు.
<laughs>
ధూమ్ర శకటం, ట్రైన్
ఓ, ట్రైన్ ఉండొద్దండి,
ఉండకూడదు. ధూమ్ర శకటం కల్లోకి వచ్చినా చెడు జరుగుతుందని సూచన, అది ఉండకూడదు. అంటే ఏవైతే మనకి అశుభ, ఇప్పుడు పగలంతా ఒక బొమ్మను చూస్తూ ఉంటామమ్మా, రాత్రిపూట దాని మీద మనకేదో కల వస్తుంటుంది, ఆ మరుసటి రోజున ఏమనిపిస్తుందంటే ఏ చిన్న కీడు జరిగినా, ఓహో!
ప్రభావం ఉంటుంది.
మనం రాత్రంతా కల్లో ఇది కనపడింది కాబట్టి మనకు పొద్దున ఇది జరిగింది.
హ్మ్.
అసలు పగలంతా చూడటం దేనికి ఇంట్లో పెట్టుకొని రాత్రిపూట కల్లో
<chuckles> ఇప్పుడు పిల్లలు ఆడుతుంటారండి ట్రైన్ బొమ్మలు వాటిలతో.
అవి అంటే అవి ఓకే.
హ్మ్. హ్మ్.
కొంతవరకు తీసి పక్కన పడేస్తాం కాబట్టి.
హ్మ్.
ఎక్కువ షోకేస్‌లో పెడుతుంటారు కదమ్మా!
ఆ!
వీటిలో షోకేస్‌లో పెడుతూ ఉంటారు.
అలాంటివి ట్రైన్ బొమ్మలు ఉండకూడదు.
అలాగే ఈ రాక్షసులు బొమ్మలు కూడా పెడుతుంటారు కొంతమంది.
హ్మ్. <chuckles> హ్మ్.
అది కూడా విచిత్రం. నేను కొన్ని చోట్ల చూస్తున్నాను కాబట్టి చెప్తున్నానమ్మా.
హ్మ్. ఆ!
కొంతమంది ఇళ్ళకి వెళ్తున్నప్పుడు ఆ రాక్షసులు గనక ఇంతవరకు చర్మం కట్టుకొని, ఇట్లా దండం పట్టుకొని యమదూతలు అంటారు చూడండి.
అవునండి. అవును. హ్మ్. హ్మ్. ఆ!
ఆ టైప్‌లో ఉండేటువంటి బొమ్మలు కూడా కొంతమంది పెడుతూ ఉన్నారు.
ఆ!
వీళ్ళు కల్లోకొస్తే అసలు మన జీవితంలో వాళ్ళని టచ్ చేయకూడదు అనుకున్న వాళ్ళని ప్రతిరోజు చూస్తూ ఉంటే మనకు వాళ్ళే కల్లోకొస్తారు ముఖ్యంగా.
తలుచుకొని కూడా తలుచుకోం. హ్మ్.
అలాగే దేవతా పటాలు ఏవైతే ఉంటాయో, ఈ పటాలు ఉండాలి, ఈ పటాలు ఉండకూడదని ఎక్కడ శాస్త్రం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని కొన్ని పటాలలో ఉండేటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో, మనకి ముఖ్యంగా ఏంటి, లక్ష్మీదేవి నిలబడి ఉన్నటువంటి లక్ష్మీదేవి ఇంట్లో పెట్టుకోకూడదంటాం.
హ్మ్. పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
హ్మ్.
తప్పనిసరిగా లక్ష్మీ స్థిరంగా ఉండాలని కదా, కూర్చొనే ఉండాలి కదా, మూవబుల్ ఉండకూడదు కదా, చలనం ఉండకూడదు కదా, అమ్మవారికి చంచలంగా ఉండకూడదు కదా.
కూర్చోవాలంతే. పద్మంలో కూర్చోవాలా? <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
అచంచలమైనటువంటి లక్ష్మినే మన ఇంట్లో కావాలి అనుకుంటాం.
కోరుకుంటాం మనం. ఆ!
అందుకని తప్పనిసరిగా స్థిరమైనటువంటి లక్ష్మీదేవినే మనం పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
మిగిలిన ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహాలు, ఇవన్నీ కూడాను మనకు శక్తికి మించి పెట్టుకోవడం అనేది మాత్రం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా! శక్తి మించి పెట్టుకుంటూ ఉంటే వాడికి ధూపదీప నైవేద్యాలు పెట్టాలి.
హ్మ్.
ఇలా మన చిన్న పిల్లవాడు ఉంటాడు, వాడికి ఇంత అన్నం పెడతాం సరిపోతుంది.
పెట్టాల్సుంటుంది. హ్మ్.
నాలాంటి వాడు కూడా ఇంతే అన్నం పెడతానంటే ఇట్లా సరిపోతుంది.
<chuckles>
ఇంత విగ్రహానికి చేసేటువంటి పూజా విధానం వేరే ఉంటుంది.
పెద్ద విగ్రహానికి.
అప్పుడు ఇంత విగ్రహాలు పెట్టుకుంటే గర్భాలయానికి మన ఇంట్లో ఉండే దేవుడి గుడికి పెద్ద తేడా లేదు కదా!
అవును కదండీ.
అవునా?
హ్మ్. హ్మ్.
కాబట్టి అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోవడం. అలాగే ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కూడాను వీరాంజనేయ స్వామి వారి విగ్రహాలు పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా పెట్టడం వల్ల ఎక్కువగా రౌద్రం ఇంట్లో ఇదవుతూ ఉంటుంది.
ఓహ్! హ్మ్.
అలాగే మనకి ఇట్లా పట్టుకొని ఇలా ఉంటాడు, లేదంటే ఇలా ఉంటే అభయాంజనేయ స్వామి, గద పట్టుకొని ఇలా ఉన్నా అభయాంజనేయ స్వామి అవుతుంది.
వీరాంజనేయులంటే అంటే రూపం ఎలా ఉంటుందండి? ఇలా నిలబడతారంతే. ఆ! అవే
అలా కాకుండా ఇట్లా మన కొండ పట్టుకొని సంజీవిని పట్టుకొని ఇచ్చేస్తున్నట్టు కానివ్వండి, ఒక చేత్తో సంజీవిని పట్టుకొని ఒక చేత్తో ఇట్లా పట్టుకొని రెండు కాళ్ళు కొంచెం దూరంగా పెట్టేసి వీరత్వంగా నిలబడి ఉంటారు కదా, అది వీరాంజనేయ స్వామి వారి విగ్రహాలు అవుతాయి.
సంజీవిని పట్టుకున్నారు. ఆహా! హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడూ కూడాను పిల్లలు మంచి తత్వం కలిగి ఉండాలంటే దాసాంజనేయ స్వామి వారి లాకెట్ని పిల్లల మెడలో వేయండి తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్. ఇట్లా దండం పెట్టుకున్నట్టు అలాంటివి కదా! అవును.
అంటే దాసీగా అంటే ఏదో పనిచేస్తున్నాడని కాదు, ఎక్కడ ఎలా ఉండాలో ఆంజనేయ స్వామి వారికి తెలిసినంతగా ప్రపంచానికి ఎవరికీ తెలియదు.
హ్మ్. <chuckles> హ్మ్.
అంతే కదా!
అవునండి.
లంకకు పోతే అక్కడ తగలబెట్టి వచ్చాడు, రాముడి దగ్గర ఎలా ఉండాలో అలా ఉంటాడు.
<chuckles> హ్మ్.
ఆయన నవవ్యాకరణవేత్త అంటాం.
హ్మ్.
9 వ్యాకరణాలు ఉన్నాయి మనకి.
హ్మ్.
ఈ 9 వ్యాకరణాలు చదువుకున్నటువంటి దేవతల్లో మనకు తెలిసినటువంటి వాళ్ళు ముగ్గురే, దేవతలు కూడా కాదు, ముగ్గురు చదువుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు రావణాసురుడు, 2 బ్రహ్మ, 3 ఆంజనేయ స్వామి వారు.
హ్మ్. వీళ్ళు ముగ్గురే. ఆ!
వీళ్ళ ముగ్గురే నవవ్యాకరణవేత్తలు అని పిలుస్తాం.
ఆ!
అంత గొప్ప లక్షణాలు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారిని దాసాంజనేయ స్వామి వారిగా పూజ చేయడం కానీ, లేదా ప్రసన్నాంజనేయ స్వామిగా పూజ చేయడం కానీ, తద్వారా ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంటుంది. వీరాంజనేయ స్వామి నేను నాకు అది కావాలి ఇది కావాలి అంటే కాదు, ఆంజనేయ స్వామి వారు మనతో ఎలా ఉంటే ఎక్కడ రామనామం వినపడుతుందో అక్కడ ఉంటాడు. ఎక్కడ రామనామం వినపడుతుంటే అక్కడ ఎలా ఉంటాడు ఆయన? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం కదా, కృతమస్తుడిగా ఉంటున్నాడు ఆయన. అలాంటి ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే మనకు ప్రశాంతత వస్తుంది. కానీ వీరాంజనేయ స్వామి వారిని పూజించడం ద్వారా ఎక్కువగా ఆవేశం పెరుగుతూ ఉంటుంది. మీరు చూడండి, కొన్ని కొన్ని దేవతల అష్టోత్తరం కావచ్చు, సహస్రనామావళి కావచ్చు. లలితా సహస్రం చదువుతామమ్మా. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చక్కగా మృదువుగా వెళ్ళిపోతూ ఉంటాడు. అదే ఆంజనేయ స్వామి వారి నామాలు ఎవరైనా చదివేటప్పుడు గుళ్ళల్లో వినండి, అది పూజారి కావచ్చు, మనం కూడా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అది ఆంజనేయాయ నమః అని స్టార్ట్ చేస్తే లాస్ట్ నామానికి వచ్చేసరికి హై పిచ్లో ఉంటుంది వాయిస్.
కొంచెం
అది నేను చాలాసార్లు గమనిస్తా, నేను కంట్రోల్ చేయడానికి చాలాసార్లు ట్రై చేస్తాను మా స్వామివారి దగ్గర. వాయిస్ ఎందుకు లేస్తుంది, మనం కంట్రోల్ చేద్దాం, ఇది కరెక్ట్ కాదని వస్తుంది, మనం కంట్రోల్ చేద్దాం అనుకుంటా, కానీ అది అసలు మనకు ఆగదు.
ఉగ్రత్వం మనలో కూడా
అసలు వాయిస్ ఎత్తుకోవడమే ఆంజనేయాయ నమః అనే హై పిచ్లో ఎత్తుకుంటుంది. ఆ మధ్యలో నామాలు అంటే నామాలు పలికేటువంటి నామాలు కూడా ఎలా ఉంటాయంటే చాలా పారిజాత ద్రుమూల స్థాయై నమో నమః. అసలు ఒక్కొక్క అక్షరం అలా పలికితేనే మనకి ఏదో కలుగుతుంది అన్నంత ఆనందాన్ని ఇచ్చేటువంటి అష్టోత్తరం ఆంజనేయ స్వామి వారి అష్టోత్తరం. మన ఖడ్గమాల అవన్నీ చదివినప్పుడు ఎంతైతే శక్తివంతంగా మారుతూ ఉంటామో అలాంటి ఆంజనేయ స్వామి వారికి అష్టోత్తరం చేస్తుంటే అంత మనకు రౌద్రం వస్తూ ఉంటే ఆంజనేయ స్వామి మరి అలాంటిది వీరాంజనేయ స్వామికి చేస్తుంటే ఎలా ఉంటుంది?
అవునండి. అలాంటిది ఆయనే.
ఇంట్లో ప్రశాంతత ఉండదు, ఎక్కువ కోపతాపాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండాలి. అలాగే మనకి బెడ్రూమ్లో ఉండేటువంటి దేవాలయ దేవుడి ఇవి కూడా చాలామంది పెట్టుకోకూడదు పెట్టుకోకూడదు అంటారు.
విగ్రహాలు బెడ్రూమ్లో పెట్టద్దంటారు <chuckles> కదండి.
ప్రొద్దున్నే లేవగానే దేవుడిని చూడమని మనం చెబుతుంది.
అవును.
దీనికంటే ఫస్ట్ పతిదేవుడు పక్కన ఉండి పతిదేవుని చూడాలి ముందు తప్పనిసరిగా.
<laughs>
అంటే ఇది అలవాటు కూడా ఉంటుందమ్మా. భార్యని భర్త చూడటం, భర్తని భార్య చూడటం అనేది అది నిజంగా కొంతమందికి సెంటిమెంట్ అలవాటు అయిపోతే జీవితంలో రెండు ఇది ఇంకా గొడవలు అనేది ఉండవు వాళ్ళిద్దరి మధ్యలో.
<chuckles>
తప్పనిసరి అది అలవాటు అయిపోయిందంటే నాకు నిత్యం అదే అలవాటు ఉంది.
అవునా?
అలా చూస్తే నాకంటే ఆ రోజంతా హ్యాపీగా వెళ్ళిపోతుంది, ఇంకా సమస్యలు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది.
<chuckles>
సో ఫస్ట్ తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫీల్ అయిపోయిన తర్వాత నన్ను పొద్దున్న లేవగానే నా మొహం చూస్తే తనకి అదృష్టం కలిసి వస్తుందన్న ఒక నమ్మకం తనకు ఉన్నప్పుడు తను నాతో ఎందుకు గొడవ పడుతుంది కదా?
<laughs> అంతే కదండి. అవును.
సెంటిమెంటు ఉంటుంది, ఒక రకమైనటువంటి బాంధవ్యం కూడా పెరుగుతుంటుంది. దీంతో పాటుగా మన దేవతల విగ్రహాలు బెడ్రూమ్లో, పిల్లల బెడ్రూమ్లోనేమో ముఖ్యంగా మేధా దక్షిణామూర్తి.
బెడ్రూమ్లో ఆయన ఫోటో ఉండాలని.
ఆయన ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా ఇది కలుగుతుంది. మనకి ముఖ్యంగా నెమలికి సంబంధించినటువంటివి కానివ్వండి, శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించినటువంటి ఫోటోలు కానీ తప్పనిసరిగా ఉండవచ్చు. దాంట్లో ఏమో ఫోటో రూపంలో బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు.
బెడ్రూమ్లో.
ఇంకా నెమలి పురువిప్పుకొని ఉంటుంది చూడండి, అలాంటివి చూడటం కూడా ప్రొద్దు ప్రొద్దునే మనస్సుకి ప్రశాంతతనిస్తూ ఉంటుంది
ఓ.
తప్పనిసరిగా. పిల్లలకి ఏం కావాలి? జ్ఞానం కావాలి ముఖ్యంగా. మేధా దక్షిణామూర్తి లేదా మన హయగ్రీవుడు, ఇలాంటివి చూడటం ద్వారా వాళ్ళకి మేధా దక్షిణామూర్తి రూపం కానీ హయగ్రీవ రూపం కానీ కొంతవరకు కొంత విచిత్రమైనటువంటి రూపంలో ఉంటాయి. ఆటోమేటిక్గా మన దృష్టి వాటి మీద కేంద్రీకరిస్తూ ఉంటాం.
వెళ్తుంది.
ఎక్కడైతే మన దృష్టి భగవంతుని మీద పడుతుందో భగవంతుడి దృష్టి మన మీద పడుతుంది తప్పనిసరిగా. ఇందాక నేను చెప్పింది కూడా అదే.
అవును.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయడం ద్వారా ఆయన దర్శనం నాకు కలిగింది అంటే నేను అనుకున్నాను నేను వెళ్ళానని కాదు, ఆయనకి నేను ఎడిక్ట్ అయ్యాను, ఆయన నాకు ఎడిక్ట్ అయ్యి నన్ను తీసుకెళ్ళాడు తప్పనిసరిగా.
ఆవిడ అంతే.
కాబట్టి ఏదైతే మనం చూస్తూ ఉంటామో రూపాలు అవి. అలాగే ఇంట్లో బొమ్మలు పెడతాం కదా, ఈ బొమ్మల్లో కూడాను ఏనుగుల బొమ్మలు ఇంట్లో ఉండడం చాలా మంచిది, చాలా మంచిది, శుభం కలుగుతూ ఉంటుంది.
మంచిదండి. ఆహా. అయితే ఇందులో కూడా ఏనుగులు మామూలుగా తొండం కిందకి దించినవి అని ఇలా పైకెత్తనివి ఉంటాయి కదా.
తొండం పైకి ఎత్తినవే ఉండాలి తప్పనిసరిగా. తొండం ఇలా మోరెత్తుకొని ఉంటాయి కదా, అలాంటివి ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది.
పైకి అవును.
అలాగే విజయానికి సంకేతం ఏనుగు కాబట్టి మనకి, కాబట్టి తప్పనిసరిగా ఏనుగు ఉండడం వల్ల మనం అనుకునేటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు మనం కూర్చున్నాం, సోఫాలో కూర్చున్నాం, ఎదురుగా బొమ్మలు కనపడుతున్నాయి, వాటి ప్రభావం మన మనసు మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని చూస్తున్నప్పుడు మనం ఏదైనా సంకల్పం చేస్తే ఆ సంకల్పం మీద కూడా వీటి ప్రభావం కలుగుతుంది
ఓ.
తప్పనిసరిగా. అప్పుడు ఏనుగుల బొమ్మలు ఉండవచ్చు. అలాగే మనకి చిత్రపటాల్లో కూడాను గుర్రాలు ఎక్కువగా ఇలా పరిగెడుతున్నట్టుగా కనపడుతుంటాయి. వాటిల్లో ఏదో చిత్రమైనటువంటి ఇవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. దాంట్లో కూడాను గుర్రాలు మనకు పరిగెడుతున్నప్పుడు ఏవైతే ఉంటాయో అలాంటి గుర్రాలు ఫోటోలకు సంబంధించినవి ఇంట్లో ఉండొచ్చు,
కొంతమంది ఇట్లా వాల్ పేపర్స్ లాగా కూడా పెట్టుకుంటూ ఉన్నారు ఇప్పుడు.
వేస్తూ ఉంటారు, అలాంటివి కూడా ఉండొచ్చు.
అవును.
వాటిల్లో కూడా 1, 2 కాకుండా 5కి మించినటువంటి గుర్రాల సంఖ్య ఉంటే 7 ఎక్కువగా పెడుతూ ఉంటారు.
7 కొంతమంది పెడతారన్నారు కదా. అవును.
అలాంటి సంఖ్య ఉంటే తప్పనిసరిగా విజయం చేకూరుతూ ఉంటుంది. వీళ్ళ పనులు తొందరగా ముందుకు వెళ్తూ ఉంటాయి. అంటే గుర్రం ఎంత ఫాస్ట్గా వెళ్తుంటుందో వీళ్ళ పనులు కూడా అంతే స్వారీ చేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి.
<chuckles>
అలాగే ఇంట్లో ఉండేటువంటి ఇంకా కొన్ని విగ్రహాల్లో దుర్గాదేవి విగ్రహం కావచ్చు. ఇప్పుడు మనకు దుర్గాదేవి అంటే శక్తివంతమైనటువంటివి, కానీ వాటికి తగ్గ పవిత్రత మనం ఎప్పుడైతే ఇస్తామో ఆ పవిత్రత ఇవ్వలేని పరిస్థితిలో మనం విగ్రహాలే పెట్టొద్దు, చిత్రపటం చాలు.
అమ్మవారు.
ఇవ్వగలిగితే మాత్రం తప్పనిసరిగా చిన్న చిన్న విగ్రహాలు
మందిరంలో, పూజా మందిరంలో పెట్టుకోవచ్చండి
పెట్టుకోవచ్చు. అంటే మన గుప్పిడు గుండె అంతే కదా, మన గుండె ఉండేది ఎవరి గుప్పిడంతా వాళ్ళ గుండె ఉంటుంది.
అంతే. అంతవరకు
మన గుండె గుడిలో పట్టేంత విగ్రహం తప్పితే గర్భాలయంలో ఉండే విగ్రహాలాగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు.
<chuckles> పెట్టుకోవద్దు.
అలాగే కాలభైరవ విగ్రహాలు కూడా పెడుతూ ఉంటారు కొంతమంది. కాలభైరవ విగ్రహాలు ఇంట్లో పెట్టవద్దు ఈశ్వరుణ్ణి లింగ రూపంలో పెట్టుకొని ఆయన కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలు పెట్టగలిగితేనే, లేకపోతే లింగ రూపం కూడా వద్దు, పటమే పెట్టుకోవచ్చు.
పెట్టద్దు. అంతవరకు.
ఇలాంటి విగ్రహాలు ఎన్ని పెట్టినా ఏం చేసినా మనం నిత్యం పూజ చేస్తూ ఉంటాం. ఒక్కరోజు ఊరు వెళ్ళవలసి వస్తుంది, ఏం చేస్తాం మరి?
అప్పుడు పరిస్థితి
ఇన్ని విగ్రహాలు పెట్టేసి ఏమి ఒక్కరోజు నైవేద్యం పెడతాం, 4 రోజులు రెస్ట్ తీసుకోమంటే అది కరెక్ట్ కాదు కదా.
<laughs> అవునండి.
ఇలాంటి సమయంలో ఒక చక్కగా గిన్నె తీసుకొని, ఇత్తడిది ఇట్లాంటివి ఏమైనా తీసుకొని దాంట్లో నీళ్లు పోసి, ఇవన్నీ కూడా జలాధివాసం అంటాం వీటిని. ఈ జలాధివాసంలో విగ్రహాలు పెట్టి చక్కగా ఒక తులసీ దళం దాంట్లో వేసేసి మనం ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మరలా శుభ్రంగా కడిగేసి మరలా ఈ విగ్రహాలన్నింటి కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు.
పూజ చేసుకోవచ్చండి.
ఈ జలాధివాసంలో ఉండేటువంటి విగ్రహాలకి ఏ రకమైనటువంటి ధూపదీప నైవేద్యాలతో సంబంధం లేదు.
ఆహా! అక్కర్లేదు. ఓహ్! ఇలా చేయాలి.
కొంతమంది బియ్యంలో పెడుతూ ఉంటారు.
ఆ!
బియ్యంలో కాదు, నీళ్ళలో పెట్టడం అనేది కరెక్ట్.
నీళ్ళల్లో పెట్టొచ్చు.
ఇక్కడ ఏంటి, మనం తినేటువంటి ధాన్యం బియ్యం కాబట్టి బియ్యంలో పెడుతున్నాం. కొంతమంది జొన్నలు తింటారు, కొంతమంది సజ్జలు తింటుంటారు, వాటిలో పెట్టలేం కదా.
<chuckles> అవును.
కాబట్టి నీళ్ళలో పెట్టడం అనేది మంచిది. ఈ శివుడికి అభిషేకం చేస్తే మాత్రం తప్పనిసరిగా ఇంట్లో ఉండే సకల రోగాలు పోతాయి. దీంట్లో కూడా శివుడు శివలింగం పెట్టమని చెబుతున్నాం కదా, దీంట్లో పాదరసంతో తయారు చేసినటువంటి శివలింగం పెట్టుకుంటే అనారోగ్యమైనటువంటిది ఆ ఇంట్లో దరిచేరదు.
ఓహ్!
పాదరసం దాన్ని మనం అంటే మనకి దాన్ని చేత్తో పట్టుకోవాలంటే మెర్క్యూరీని అసలు ఎవరి తరం కూడా కాదు.
పాదరసం. అస్సలండి.
అలాంటిది 16 రకాల కర్మలు చేస్తే, షోడశ కర్మలు అంటారు దాన్ని. 16 రకాల కర్మలతో అది ఒక ముద్ద రూపంలో మనకి ఘన పదార్థంగా మారుతుంది. దాన్ని శివలింగ రూపంగా తయారు చేసి మనకి అంటే ఒరిజినల్ తీసుకొని మనం తయారు చేయించుకుంటే దాన్ని కాలుస్తారు. మరి ఎట్లా కాలుస్తారంటే కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచుని ఇట్లా మొత్తం విడతీస్తారు.
ఆ!
విడదీసి దాంట్లో ఉండేటువంటి రసం మొత్తం తీసేసి ఆ పీచుతో కాలుస్తారు దాన్ని.
ఓహ్!
దాన్ని అలా 4 రోజులు కాలుస్తారు. ఎంత కొబ్బరి పీచు అయితే 4 రోజులు కాలుతూ ఉంటుంది అది, ఎంత కష్టతరమైనటువంటి ప్రక్రియ.
అసలు అదే కదండీ. ఆ!
అలాంటివి షోడశ కర్మలు 16 కర్మలు చేస్తే తప్పనిసరిగా లింగ రూపంలోకి వస్తుంది. దానికి అభిషేకం చేస్తే మనం మెర్క్యూరీ అని చెప్పి చాలామంది ఇచ్చేస్తూ ఉంటాం, పాదరసం అని చెబుతూ ఉంటాం, రుద్రవీర్యం అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంది. రుద్రుడే కాబట్టి సాక్షాత్ ఆయనకు అభిషేకం చేయడం ద్వారా ఏ రకమైనటువంటి మృత్యుదోషాలు, రోగ భయాలు ఎక్కడ మనం దరిచేయరు. ఇప్పుడు బయట అమ్ముతున్నటువంటివి కాదు, ఒరిజినల్గా తయారు చేయించుకుంటే.
ఒరిజినల్‌గా ఎక్కడ దొరుకుతాయండి?
మనం చేయించుకోవాలమ్మా. ఇవి పూజా స్టోర్స్లో వాటిలో అమ్ముతున్నారు.
చేయించుకోవాలంతే.
నేను వాళ్ళు పొట్టగొట్టాలనుకోవట్లేదు కానీ, కాకపోతే అవి ఒరిజినల్గా చేయించుకుంటే దాని వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది.
చేయించుకుంటే మంచిది.
కింద పడ్డ పగలదు. ఇక్కడ ఇప్పుడు మనకు షాపులో దొరికే ఏంటంటే ఒక్కసారి చేజారిందంటే పగిలిపోతుంటుంది.
పగిలిపోతాయి.
అది ఒక్కసారి అంత లిక్విడ్గా ఉండేటువంటిది ఒక్కసారి ఘన పదార్థంగా మారిందంటే పగిలే ఛాన్స్ లేదు దానికి, అంత గట్టిగా ఉంటుంది.
పాదరసం.
ఇక్కడ అమ్మేవి ఏంటంటే కింద ఒక్కసారి చేజారిందంటే కింద పగిలిపోతూ ఉంటుంది. అది పగిలినప్పుడు మనకు మానసికమైనటువంటి అస్థిమితత, అయ్యో చేజారిపోయింది, శివలింగం పగిలిపోయింది కదా.
<chuckles> ఆ! అనుకుంటాం. అవును.
అలా కాకుండా ఘనంగా గట్టిగా ఉంటుంది. నిత్యం దాని మీద పడేటువంటి నీళ్లు కనుక తీర్థంగా తీసుకుంటే ఏమొద్దిగా ఏ రకమైనటువంటి ఆరోగ్య సూత్రాలు అంటే మరి అట్లా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తినేసి ఉండమని కాదు, మనకి మానవాళికి కావాల్సినటువంటి విధానంతో ఉంటూ ఉంటే ఏ రకమైనటువంటి బీపీలు, షుగర్లు, థైరాయిడ్, క్యాన్సర్స్ ఇట్లాంటివి ఏవి కూడా మన జోలికి రాకుండా ఉంటాయి తప్పనిసరిగా.
<chuckles> ఓహ్! రాకుండా ఉంటాయి.
ఈ విధంగా ఇవి
ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి, ఏవేవి ఇంట్లో ఉండాలి, ఏవేవి ఇంట్లో ఉండొద్దు అని.
లక్ష్మీదేవి విగ్రహం ఉండవచ్చు. అలాగే మనకి చిన్నవేనమ్మా, ఎక్కువ సైజులు పెట్టుకొని వాటిని మనం ఆరాధన చెయ్యలేక మనం ఇంట్లో చిత్రమైనటువంటి విగ్రహాలు కావచ్చు, పటాలు కావచ్చు, తీసుకువెళ్ళి దేవాలయాల్లో పెడుతూ ఉంటారమ్మ.
చిన్న చిన్నవండి మీరు చెప్పినవన్నీ కూడా. అవునండి.
అది మహా పొరపాటు.
అంటే పగిలిపోయిన వాటిని మనం ఇంకా ఆరాధించకూడదనే ఉద్దేశంతో తీసుకువెళ్తారు.
ఆరాధించకూడదు నిజమే. కానీ దేవాలయాలకు తీసుకొని వెళ్తే అవి కొంతమంది నీళ్లు పోస్తుంటారు వాటి మీద. అవి ఇంకా ఛిద్రమైపోతుంటాయి. ఏదైతే మన ఇంటి నుంచి తీసుకొని బయటికి వెళ్తున్నామో ఛిద్రమైనటువంటి పటాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ఈ అద్దం పగిలిపోయినటువంటి పటాలు కావచ్చు, ఇవన్నీ నీళ్ళల్లో ఎక్కడైతే జలం ఉంటుందో ఆ జలాశయంలో వేయటం అనేది విధానం. ముఖ్యంగా అది చేయడం అనేది మంచిది. కానీ దేవాలయాల దగ్గర తీసుకుని వెళ్ళి చుట్టూ పెట్టేస్తూ ఉంటారు.
అక్కడికెళ్ళి అవును.
ఇవన్నీ కూడా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అంటే మనం ఇంతకాలం పూజ చేసి ఎక్కడ ఇప్పుడు దేవాలయాల్లో లోపల గర్భాలయంలో పూజ జరుగుతూ ఉంటుంది. వీటికి ఎవరు పూజ చేయరు కదా!
అవును.
వాటికి మరి ఏం చేస్తారు? అట్లా వేచి ఉండడం అని కూడా కరెక్ట్ కాదు కదా! కాబట్టి మనం డైరెక్ట్‌గా తీసుకెళ్ళి ఎక్కడైనా నీళ్ళలో కలిపి రావడం అనేది మంచిది. దానివల్ల మనకు ఉండేటువంటి దోషం ఏదైతే ఇంట్లో పగిలిపోయినటువంటి దోషం ఏదైతే ఉంటుందో ఆ దోషాలు కూడా పోతాయి.
ఓ,
అంతేగాని దేవాలయంలో తీసుకుని వెళ్ళిపోతే అది ఉన్నంతకాలం మన ఇంట్లో పగిలిపోయినటువంటి దోషం మన ఇంట్లో ఉంటూనే ఉంటుంది. అంతే కదా!
ఇది అందరూ తెలుసుకోవాలి. చాలా మంది పనిచేస్తూ ఉంటారు.
రిఫ్లెక్ట్ ఉంటూనే ఉంటుంది కదా! మరి అలా కాకుండా దాన్ని అట్లా అనుభవిద్దామంటే తీసుకెళ్ళి గుళ్ళలో పెట్టవచ్చు.
అమ్మో, చేయకూడదు.
అలా కాకుండా ఎక్కడైనా నీళ్ళలో, చెరువులో కావచ్చు, లేదా బావిలో కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో పడివేసి రావడం మంచిది. కానీ ఇలా చేయడం మాత్రం చాలా పొరపాటు. అది నేను మా దేవాలయమే కాకుండా చాలా దేవాలయాల్లో చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలు ఇది. చెప్పరు, వస్తారు టక్కన ఏదో కవర్ తీసుకొని వస్తారు, లోపలికి పెట్టేసి వెళ్ళిపోతారు. వాళ్ళు పెడుతుంటే ఎక్కడ వద్దంటారు అని.
చెప్పకుండా.
ఇవన్నీ వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేయాలి? వీళ్ళు ఒక డ్యూటీ పెట్టుకోవాలి. అది ఎప్పుడో కొన్ని రోజుల తర్వాత చేస్తారు వీళ్ళు. అన్ని పటాలు కలిపి ఒక సంవత్సరం తర్వాతనో 2 సంవత్సరాల తర్వాత తీసుకెళ్తారు.
అవును.
ఈ 2 సంవత్సరాల పాటు దీని ఫలితం అయితే మనం తింటూనే ఉన్నాంగా, చవిచూస్తూనే ఉన్నాంగా మనం.
కదా.
కాబట్టి ఇలాంటి చెడు ప్రభావం లేకుండా ఉండాలంటే ఇంట్లో ఉండేటువంటి పాడైపోయినటువంటి ఫోటోలు కావచ్చు, ఛిద్రమైనటువంటి విగ్రహాలు కావచ్చు, డైరెక్ట్ తీసుకెళ్ళి ఎక్కడైనా చెరువుల్లో కానీ, నదుల్లో కానీ, సముద్రాల్లో కానీ, చెరువుల్లో కానీ ఎక్కడైనా పడివేసిరా అండి, దానివల్ల మంచి జరుగుతూ ఉంటుంది.
వేసేసేయాలంటారు. అలాగే లక్ష్మీనారాయణ ఫోటో ఇంట్లో ఉండొచ్చండి?
ఉండొచ్చమ్మా చక్కగా.
హాల్లో పెట్టుకుంటారు కొంతమంది ఇట్లా.
ఆ ఫోటో పెట్టుకోవచ్చు, లక్ష్మీనారాయణ స్వామి వారి పటం పెట్టుకోవచ్చు. దాంట్లో ఇక్కడ రాముల వారి పటం తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి.
ఆహా, ఫోటోలాగా.
సీతారాముల పటం ఉండాలి. సపరివార సమేతంగా ఉంటే ఇంకా మహదానందం. కనీసం సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి పటం ఉంటుంది కదా, అది తప్పనిసరిగా ప్రతి ఇంట్లో ఉండి తీరాలి. పార్వతీ పరమేశ్వరులు, వీళ్ళంతా కూడాను సంసార జీవితానికి కావలసినటువంటి ఆలోచన విధానాన్ని, వాళ్ళకి కావలసినటువంటి లక్షణాన్ని ఇచ్చేటువంటి దేవతలు వీళ్ళు. భార్యాభర్తలు ఎలా ఉండాలి, కష్టాల్లో సుఖాలు కలిసి ఉండాలని సీతాదేవి రాముల వారు చెబుతూ ఉన్నారు. అర్ధనారీశ్వర తత్వంతో ఉండాలని పార్వతీ పరమేశ్వరులు చెబుతూ ఉన్నారు. ఆది దంపతులను చెబుతూ ఉంటాం మనం, అవునా?
అవును.
జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరు. కాబట్టి వీళ్ళిద్దరి పటాలు తప్పనిసరిగా పార్వతీ పరమేశ్వరుల శివ కుటుంబం ఉంటే ఇంకా మంచిది.
మొత్తం పరివారం అంతా.
శివ కుటుంబంలో ఉండేటువంటిది ఏంటి, భిన్నమైనటువంటి జాతుల ఈ జంతువులన్నీ కూడాను ఒకే చోట కలిసి ఉన్నాయి.
అవును.
మనలో ఆలోచన ఎలా ఉన్నా మన కుటుంబ సభ్యులు మొత్తం ఒకేలాగా ఉండాలి అని చెప్పడం కోసం చూపించేటువంటి ఒక చిత్రపటం ఏదైనా ఉంది అంటే అది కేవలం శివ కుటుంబమే.
చూపించేది. ఆహా! హ్మ్.
నెమలి, ఎలుక, పులి, ఎద్దు, 4 విభిన్నమైనటువంటి జంతువులు, అవునా?
హ్మ్. హ్మ్. <chuckles> అవునండి. అవును. హ్మ్.
ఎద్దుని పులిని తినేస్తుంది, కానీ మరి రెండు ఒకే చోట ఉంటాయి.
హ్మ్.
అంటే స్వభావాలు వేరుగా ఉన్నా మనం అందరం కలిసి ఉండాలని చెప్పడం కూడా ఈ శివ కుటుంబానికి ఉండేటువంటి లక్షణం.
ఉండాలి. హ్మ్. హ్మ్.
అలాగే ముఖ్యంగా భగవద్గీతకు సంబంధించినటువంటి శ్లోకాలు కానివ్వండి, లేదా గీత చెప్తున్నటువంటి శ్రీకృష్ణుడు ఉంటాడు కదా, శ్రీకృష్ణార్జునులు గీతా సారాంశం అని చెప్పి ఎక్కువగా మనకు పటాలు దొరుకుతుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది కూడా తప్పనిసరిగా పిల్లల బెడ్రూమ్లో పెట్టవచ్చు.
హ్మ్. ఆహా! ఒకటి విన్నానండి, విశ్వరూపం ఉంటుంది కదా స్వామి, అదంటే అప్పుడు అర్జునుడికి ఎలా అయితే చూపిస్తారో ఆయన, ఆ ఫోటో ఉండొద్దు అని అంటారు, నిజమేనా?
అవునమ్మా. అంటే విశ్వరూపం అంటే సకల దేవతా సమ్మేళనం, అవునా?
ఆ! ఆ!
ప్రపంచంలో ఏముందో మొత్తం దాంట్లో ఉంది.
అవును.
అంత దాన్ని మనం తట్టుకునేటువంటి శక్తి మన దగ్గర ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఫోటో పెడతాం విశ్వరూపం, దాంట్లో క్లారిటీ మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
పెడితే పెద్ద ఫోటో పెట్టాలి. అంత పెద్ద ఫోటో పెట్టి దాన్ని ఆరాధించలేక మనం ఏదో షోకేస్ కోసం ఏదో ఫోటో పెడుతున్నాము అంటే అది అస్సలు తప్పమ్మ, అలా పెట్టకూడదు.
హ్మ్. ఆ! జస్ట్ డెకరేటివ్ పీస్ లాగా పెడుతూ ఉంటారు కొంతమంది. హ్మ్. హ్మ్.
ఇంకోటి కూడా పంచముఖ ఆంజనేయ స్వామి వారి పటాన్ని కూడా మనం హాల్లో పెట్టుకోకూడదు, అస్సలు బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ పెట్టవద్దనే చెప్తాను.
పెట్టుకోవద్దు. అవును. హ్మ్.
పంచముఖ హనుమాన్ చాలా రౌద్రంగా ఉంటుంది.
హ్మ్.
దానివల్ల కూడా చాలామంది కొన్ని దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. నా దగ్గరకు వచ్చి చాలామంది చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆంజనేయ స్వామి వారిని పెట్టుకోవచ్చు. అసలు రాముల వారితో ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారు అంటే రాముల వారి జ్యోతి చేస్తూ ఉంటాడు కాబట్టి ఏ బాధ లేదు, సపరివార సమేతంగా.
సంజయ్. <chuckles> ఆ! హ్మ్.
కాబట్టి పంచముఖ ఆంజనేయ స్వామి వారి పటాలు కూడా ఇంట్లో పెట్టుకోవడం అనేది అంత శ్రేయస్కరం అయితే కాదు.
హ్మ్. హ్మ్. ఈ మధ్య కాలంలో నేను ఎక్కువ గమనించానండి శ్రీనివాస కళ్యాణం. అసలు మొత్తం పరివారం అంతా ఉంటుంది, దేవతలంతా ఉంటారు. కొంతమంది అయితే గోడలకి అలా చెక్కించేసుకుంటున్నారు.
అవును.
కొంతమంది అయితే పెద్ద పెద్ద ఫోటో ఫ్రేములు చేయించుకుంటున్నారు, దానికి ఇంకా తాంజోర్ పెయింటింగ్స్తో చేయించుకుంటున్నారు, బంగారం పూతతోటి ఫొటోస్ లాగా కానీ ప్రతి ఒక్కరు పెట్టుకుంటున్నారు.
అవును.
అడిగితే ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిదట, ప్రతి ఒక్కరు విధిగా పెట్టుకోవాలి శ్రీనివాస కళ్యాణం అంటారు. నిజమా అండి ఇది?
ఇక్కడ ఒక మాట చెప్తానమ్మా, ఎన్ని దేవతల పటాలు ఎంత గొప్పగా ఎక్కువ ఖర్చు పెట్టి అలంకరించుకొని పెట్టుకున్నా ఇంట్లో ముందు మన పవిత్రత, శరీర పవిత్రత ఈ రెండు తప్పనిసరిగా ఉండాలి.
<chuckles>
నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఏదైనా చాలామంది కూడా సింహద్వారాల మీద ఫోటోలు అవి పెడుతూ ఉంటారు.
అవునండి.
నిజంగా మా గురువుగారు దానికి పూర్తి వ్యతిరేకం ఆయన. సింహద్వారం మీద పైన దేవుడి ఫోటోలు పెట్టొద్దు.
వినాయకుడిది కానీ లేకపోతే ఆంజనేయ స్వామిది ఎక్కువ పెడుతూ ఉంటారు.
లోపలికి వచ్చేటప్పుడు లోపల కానీ బయట కానీ పెట్టొద్దు అంటారు. నిజంగా దానికి ఒక మంచి సమాధానం కూడా చెప్పారు నాతో మా గురువు గారు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నన్ను నువ్వు ఉన్నావురా, నేను నీ దగ్గర ఏది అంటిస్తే నువ్వు నాకు అది ఇస్తావు అంతే కదా అని అన్నారు. అవును గురువుగారు అని అన్నారు. మన దగ్గర పాజిటివ్ ఉందా? లేదు, నెగిటివ్ ఉంటుంది. ఆడవాళ్ళు అనేక రకాలైనటువంటి సందర్భాలు వాటి కింద నుంచి తిరగటం, బయటికి లోపలికి తిరగడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళ శరీరంలో మనసులో ఉండేటువంటి నెగిటివ్ విగ్రహాలకు వెళ్ళిపోతూ ఉంటే, పటాలకు వెళ్ళిపోతూ ఉంటే, పటాలకు ఉండేటువంటి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది కదా, వెళ్ళిపోతూ ఉంటే నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు దేవుడికి అదే దేవుడికి దండం పెట్టుకొని వెళ్తావు.
అవును.
ఆ పటంలో ఉన్న నెగిటివ్ వస్తుంది కానీ నీకు పాజిటివ్ ఎలా వస్తుందిరా అంటాడు ఆయన. నువ్వు నెగిటివ్ ఇచ్చావు పటానికి, నువ్వు దండం పెట్టుకుని వెళ్ళేటప్పుడు అదే వస్తుంది కానీ నీ దగ్గర పాజిటివ్ ఎక్కడ వస్తుంది నీకు?
మళ్ళీ తిరిగి <chuckles>
కాబట్టి దేవుడి పటం ఏదైతే ఉందో సింహద్వారం పైన ఎక్కడ పెట్టవద్దు, ఏ ద్వారం పైన పెట్టవద్దు అంటారు చెప్తారు.
కరెక్ట్.
పక్కకి పెట్టుకోమంటారు. పక్కకు పెట్టుకొని చక్కగా నమస్కరించుకొని పోవచ్చు. అలాగే పెద్దల ఫోటోలు, చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు కూడాను వాకిలికి ఎదురుగా పెట్టవద్దు.
పెట్టొద్దు.
అది కూడాను తప్పనిసరిగా. కొంతమంది పూజా మందిరంలో పెడుతూ ఉంటారమ్మా. పూజా మందిరం అంటే ఓకే, భక్తి భావన మంచిదే కాదని చెప్పను, కానీ మానవులు దేవతలు అనేది ఒక తేడా ఉంది కాబట్టి దేవతను దేవతలాగా చూడాలి, మానవుల్ని.
వేరు వేరు.
ఇప్పుడు బ్రతుకున్నప్పుడు మాత్రం తల్లిదండ్రులకు అన్నం పెట్టడు, చనిపోయిన తర్వాత మాత్రం తీసుకెళ్ళి ఓ పెద్ద లైట్లు పెట్టేసి దానికి ఒక దండ వేసి రోజు అగరబత్తీలు వెలిగించి దండం పెడుతూ ఉంటాడు.
<chuckles> పెడుతూ ఉంటారు.
బ్రతుకున్నప్పుడు అన్నం పెడితే చనిపోయిన తర్వాత ఫోటో కూడా అక్కర్లా, ఈ మనసులోనే ఉంటారు కదా.
<chuckles> అంతే కదండి.
కాబట్టి అట్లాంటివి ఈ మానవుల ఫోటోలు దేవతా స్థానాల్లో పెట్టడం కూడా తగదు. అలాగే చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు ఇంటికి ఎదురుగా, ద్వారానికి ఎదురుగా ఎక్కడా పెట్టకూడదు, ద్వారాల పైన కూడా పెట్టకూడదు తప్పనిసరిగా.
పెట్టొద్దంటారు.
ఇప్పుడు మన సింహద్వారానికి ఎదురుగా ఇంకొక డోర్ ఉంటుందమ్మా, దాని మీద పెడుతుంటారు కొంతమంది. అలా కూడా వాటి మీద కూడా పెట్టకూడదు. వాళ్ళకు ఒక స్థానం అనేటువంటిది దక్షిణ దిశ ఏదైతే ఉంటుందో ఆ దక్షిణ దిశలో మాత్రమే చనిపోయినటువంటి వారి పటాలు పెట్టాలి.
పెట్టొద్దు. ఓ.
యమస్థానం అంటుంది దాన్ని మనం.
అక్కడ మాత్రమే.
కాబట్టి అక్కడ మాత్రమే వాళ్ళ పటాలు పెట్టాలి. అలాగే నిజంగా కొంతమంది కుబేరుడు ఫోటోలు పెడుతుంటారు, కుబేరుడి విగ్రహాలు పెడుతూ ఉంటారు కదా చాలామంది అమ్మ.
పెడతారండి చాలా మంది. <chuckles>
ఇప్పుడు కొత్తగా చైనా సిస్టమ్ ఒకటి వచ్చింది కదా, లాఫింగ్ బుద్ధ.
లాఫింగ్ బుద్ధ. <laughs>
అది మళ్ళీ మనం కొనుక్కోకూడదు, ఇంకోళ్ళు ఎవరో కొనివ్వాలి, గిఫ్ట్ ఇస్తేనే తీసుకోవాలి, అట్లయితేనే డబ్బులు వస్తుంది.
గిఫ్ట్ ఇస్తే మంచిది. అవును. ఇంటి నుంచి ఇట్లా బయట ఇలా గుమ్మం నుంచి లోపలికి వచ్చేలాగా ఇటు పెడుతూ ఉంటారు కొంతమంది.
కొంతమంది అంటే లోపలికి వస్తున్నట్టుగా.
<chuckles> వస్తున్నట్లు పెడతారు.
అంటే ఇక్కడ లక్ష్మీదేవి పటం కావచ్చు, లేదంటే పార్వతీ పరమేశ్వరుల పటం కావచ్చు, రాముల వారి పటం కావచ్చు, ఇవన్నీ కూడాను దక్షిణం గోడకి ఉత్తర దిశగా తిప్పి పెట్టాలి.
అటు. ఆహా! ఓకే.
ఇవన్నీ కుబేర స్థానాలే, లక్ష్మీ నివాస స్థానాలే కాబట్టి ఆ విధంగా తిప్పి పెట్టడం. కొంతమంది కాళీ పాదాలను చెప్పి పెడుతున్నారు.
అవును, పైన ఇంటి పైన పెడుతుంటారు.
అవునండి, నేను కూడా చూశాను. పైన పెడుతూ ఉంటారు.
కాళీ పాదాలు కాళీ పాదాలు అంటారు. మరి కాళికాదేవి ఫోటో ఇంట్లో పెట్టుకుని పూజ చేయగానే కాళీ పాదాలు మాత్రం పైన ఉండాలంటారు.
పాద. <laughs>
దానివల్ల ఏంటంటే నరఘోష పోతుందిట. నేను అసలు ఏ దేవత పటం కింద నుంచి కూడా నడవవద్దు.
ఓ,
నడిస్తే దానివల్ల మనం ఇచ్చేటువంటి చెడే మరలా మనకి తిరిగి వస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది.
తిరిగి వస్తుంది.
కానీ ఏ రకమైనటువంటి దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి అలాంటివి కూడా కాళీ పాదాలు కావచ్చు, దృష్టి గణపతి ఫోటోలు కావచ్చు, ఇవన్నీ కూడాను ఎక్కడ ద్వారాల మీద పెట్టొద్దనే చెప్తాను.
ఉండకూడదు అంటారు.
దృష్టి గణపతి తర్వాత తర్వాత వచ్చినాయి ఇవన్నీ కూడాను, తర్వాత తర్వాత వచ్చినటువంటి ఒక కొత్త కొత్త సిస్టమ్స్ అనమాట.
అవునండి, అవును. <chuckles>
అంటే అదేదో మార్కెటింగ్ దీనిలాగా వెళ్ళిపోతుంది, వ్యాపారంలాగా వెళ్ళిపోతుంది.
ఒకటొకటి యాడ్ అవుతున్నాయి.
కానీ మన సిద్ధాంతాన్ని, మన శాస్త్రాన్ని అన్నీ కూడా తప్పించేసేస్తున్నాం.
హ్మ్.
పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి.
హ్మ్.
ఉంటేనే మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. ఇంట్లో కళ్యాణం జరగడానికి ఏ రకమైనటువంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి.
ఉండదంటారు. హ్మ్.
అందుకని మనం ఫస్ట్ శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి అని చెప్పి ముందు సీతారాముల గురించి శ్లోకాన్ని మనం శుభలేఖ మీద ప్రింట్ చేస్తాం మనం.
ముందు. అవును.
అవునా? అంటే వాళ్ళిద్దరి అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా ప్రపంచంలో చాలామంది చూడండి, సీతారాములు ఎలా ఉంటారా అని మా గురుగారు అడిగారు నన్ను.
హ్మ్. హ్మ్.
నేను ఒకటే మాట చెప్పాను, సీతారాములు ఎలా ఉంటారండి? సీతారాములు సీతారాములు లాగానే ఉంటారు, సీతారాములాగా ఇంకెవరు లేరు.
<laughs> ఎవరుంటరని. <chuckles> అంతేనండి.
అంతే కదా.
అంతే.
భార్యాభర్తలకి సరైనటువంటి అర్థం ఏంటి?
హ్మ్.
కష్టాల్లో ఉన్నా సుఖాల్లో ఉన్నా కలిసి ఉండాలి అనేటువంటి లక్షణం వాళ్ళిద్దరికి తప్పితే ఇంకెవరికి లేదు.
కలిసుండాల. హ్మ్. హ్మ్.
అందుకనే పెళ్ళైన వెంటనే కూడా ఫస్ట్ సీతారాములకి నమస్కారం చేసిన తర్వాత అరుంధతి నక్షత్ర దర్శనం చేయిస్తాం మనం.
హ్మ్. చేస్తారు. అవును. కంపల్సరీ.
ఇక్కడ ముందు వీళ్ళ అనుగ్రహం కావాలి.
మండపంలోనే ఉంటుంది కదా అమ్మవారు.
మండపంలోనే ఒక పక్కన మండపారాధన పెట్టి పెడతాం కాబట్టి తప్పనిసరిగా వాళ్ళ అనుగ్రహం కావాలి.
పెడతారు. హ్మ్.
అలాగే గౌరీ శంకరుల అనుగ్రహం కావాలి.
హ్మ్.
ఇంట్లో రోగాలు కానివ్వండి, అలానే అర్ధనారీశ్వర తత్వం కూడా కలిసి ఉండాలి. కాబట్టి లక్ష్మీనారాయణుల ఫోటో కూడా ఉండవచ్చు.
హ్మ్.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి పటం ఉండాలి అంటే ఉంచుకోవచ్చు.
హ్మ్.
కానీ ఏ పటం పెట్టినా పవిత్రత మాత్రం కాపాడాలి.
హ్మ్.
ఆ పవిత్రత లేనప్పుడు మనం ఏం చేసినా కూడా వృధా.
మన బాధ్యత. హ్మ్.
అదే అంతే కదా, అంతే కదా.
ఇది మనందరి బాధ్యత. తెలుసుకోవాలి కూడా.
అదే అందుకనే దేవుడు గదిలో పెట్టుకుంటాం
<chuckles> అందుకే ప్రత్యేకంగా ఒక గదంటూ ఉంటుంది.
ప్రత్యేకంగా. అక్కడ మనం పొరపాటున వెళ్ళం కదా, స్నానం చేయకుండా వెళ్ళాం.
అవునండి. అవును.
ఇక్కడ ఏంటి, స్నానం చేయకుండా తిరుగుతుంటారు, వేరే ఇబ్బందులు ఉన్నప్పుడు తిరుగుతుంటారు, ఇవన్నీ ముట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వద్దు, దేవుడి గది ఒకటి పెట్టుకోండి చక్కగా, దేవుడి గదిలో పెట్టుకోండి పటాలు ప్రశాంతంగా.
హ్మ్. హ్మ్.
బెడ్రూమ్లోకి అందరు రారు.
హ్మ్.
సో కాబట్టి అక్కడ ఏదైతే మనకు అవసరమైనటువంటి ఉన్నాయో అలాంటివి పెట్టుకోవడం అనేది ఉత్తమమైనటువంటి లక్షణం.
హ్మ్. హ్మ్.
మన వంశపరంపరగా వస్తున్నటువంటి అనేక రకాల దోషాలలో ముఖ్యంగా పితృదోషం, స్త్రీ శాపం, ఇలా ఈ శాపాల వల్ల, దోషాల వల్ల భవిష్యత్తులో ఉండేటువంటి తరాలకి ఏవైతే ఇబ్బందులు కలుగు చేస్తూ ఉంటాయో, సంతానం, వివాహం, అనారోగ్యం, అలాగే ఆర్థిక సమస్యలు, రుణబాధలు, వ్యాపారం, ఉద్యోగం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఉండేటువంటి సమస్త బాధలకు కారణమయ్యేటువంటి ఈ పితృదోష, స్త్రీశాప నివారణం కోసం ఒక్కటే ఒక పూజా కార్యక్రమం ఉంటుంది. అది కూడాను గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక పూజా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చేయించుకోవడానికి చాలామంది సంకల్పం చేస్తూ ఉంటారు. గోకర్ణం వరకు వెళ్ళి కూడా చేయించుకోలేక వెనుతిరిగి వచ్చినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. ఇలా కాదు, మనం ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా అవ్వటం లేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడాను రేపు అంటే నవంబర్ 24వ తారీఖు కొత్తపేట నుంచి, హైదరాబాద్ కొత్తపేట నుంచి ఒక యాత్ర బస్సు ప్రయాణం ప్రారంభమవుతుంది మధ్యాహ్నం 1 గంటల దగ్గర నుంచి. ఎవరైనా మీకుండేటువంటి సమస్త బాధా నివృత్తి కోసం, ఈ స్త్రీ శాప పితృదోష నివారణం కోసం గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించుకోవాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడాను ముందుగా మీ యొక్క వివరాలు నమోదు చేసుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. పితృదేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో వంశాభివృద్ధి, ధనాభివృద్ధి, అలాగే ఆరోగ్యాభివృద్ధి కలిగి తరించండి.
చక్కగా వివరించారండి. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.